Fifth convocation of the institute. This will be held tomorrow, and the chief guest for this occasion is Shri Arun Mishra, who is Chief Executive Officer and
ఇది 5వ స్నాతకోత్సవం ఐఐపిఈ. సో ఈ 5వ స్నాతకోత్సవంలో 51 మందికి డిగ్రీలు ఇస్తున్నారు. దాంట్లో 2 పిహెచ్డి డిగ్రీలు, 15 first batch MSc applied geology first బ్యాచ్కి 15, and 34 మంది BTech in petroleum engineering and BTech in chemical engineering. Okay, so ఇవి ఈ డిగ్రీలు అయిన తర్వాత ఒక పెద్ద కమిటీ కూర్చొని ఆల్ రౌండ్ పెర్ఫార్మెన్స్ స్టూడెంట్స్లో academics, sports, culture and administration అంటే ఇన్స్టిట్యూట్కి హెల్ప్ చేసి అన్నీ కలిపి ఫ్యాక్టర్స్లో ఒక ప్రెసిడెంట్ అవార్డుని ఎన్నుకుంటారు. సో ఒక ప్రెసిడెంట్ మెడల్, అట్లనే ఈచ్ కోర్స్లో so BTech chemical engineering, BTech petroleum engineering, MSc applied జియాలజీలో ఒక గోల్డ్ మెడల్, ఒక సిల్వర్ మెడల్ ఇచ్చారు. అండ్ ఇంకో ముఖ్య విశేషం ఏంటంటే ఈ సంవత్సరమే ఒక అమ్మాయి కూడా ఎన్నుకోవడానికి best student, girl student in both BTech ప్రోగ్రాంలో, ఎంఎస్సి ప్రోగ్రాంలో. సో ఆ బెస్ట్ అవార్డు కూడా గర్ల్ స్టూడెంట్. ఆ గర్ల్ స్టూడెంట్ కూడా not only academics, అన్నిట్లలో ఉంది. సో ప్రెసిడెంట్ మెడల్కి కూడా గర్ల్ స్టూడెంట్ రావచ్చు, బట్ సపరేట్గా కూడా ఒక గర్ల్ వేరే మెడల్ పెట్టారు అనమాట. సో అండ్ ఈ స్నాతకోత్సవం రేపు ఉదయం 10 గంటల నుంచి మొదలవుతుంది. అది ఆల్ are welcome. And అది యూట్యూబ్లో కూడా లైవ్ టెలికాస్ట్ అవుతుంది. Guest chief guest Arun Mishra, CEO and director, whole time director of Hindustan Zinc Limited.